జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు. ద్రాక్షతోటలు నాటించుకొని వాటి ఫలములననుభవింతురు. వారు కట్టుకొన్న ఇండ్లలో వేరొక వేరొకరు కాపురముండరు.
వేరొకరు కాపురం.
వారు నాటుకొన్న వాటిని వేరొకరు అనుభవింపరు. నా జనులు ఆయుష్ ఆయుష్యము వృక్షముంతు యుగము నేనే ఏర్పరచుకొనువారు.
వృక్షాయుష్కరం ఆయుష్కరం
తాము చేసుకొనిన దాని ఫలమును తృప్తిగా పూర్తిగా అనుభవింతురు.
వారు
వారు వృధాగా ప్రయాసపడరు.
వృధా
అకస్మాత్తుగా కలుగు అపాయ అపాయము నందుటకై పిల్లలను కనరు.
ఉండుట పిల్లలు కను
వారు యెహోవా చేత ఆశీర్వదించబడుదురు. వారి సంతానపు వారు వారి యొద్దనే యుందురు.
వారి
వారికిలాగు జరుగును.
ఇలా జరుగును.
వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను. వారు మనవి చేయుచుండగానే నేను ఆలకించెదను.
చిన్నగా చాలు చాలు. దేవుడి వాక్య భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆయన పరిశుద్ధ పర్వతం మీద ఏమి హాని జరగదు. నువ్వు వేడుకుంటూనే దేవుడు చూడు. నువ్వు నీకు వచ్చింది మొన్న వెంటనే దేవుడు అందిస్తాడు. ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. అయితే పిల్లలందరూ కూడా ఎక్కువ వాక్యంలో ఉండేలాగా, అలాగ వాక్యంలో ఎదిగేలాగా ఎక్కువగా చేయాలి. అందుకే వేరొకరు అనుభవించాలంటే ఆ ఇంటిని మీరే నివాసం చేయడానికి అందులో దేవుడు మరి తృప్తిని, సంతోషాన్ని, సమాధానాన్ని, అభివృద్ధిని, నెమ్మది కలుగు చేయను గాక. మీరు కట్టుకున్న ఇళ్లలో మీరే నివాసం చేసేలా కృప కలుగజేస్తారు. దేవుడి వాక్య భాగం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఆపేది నా దేవా, ఆమె నన్ను ఇక్కడికి ఆత్మ ద్వారా నడిపింపజేశారు. బిడ్డను మీరు ఆశీర్వదించి మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ బట్టి నీకు నా చెల్లిస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు నా ప్రభ నా తండ్రి మరి నవంబర్ నా తండ్రి చివరి మాసంలో ఇరవై ఆరు నా ప్రభ చివరి దాకా మీ సన్నిధి కాంతి తోడుగా ఉంచి వారు కట్టుకున్న ఇళ్లలో వేరొకరు కాపురం ఉండగా వారే కాపురం ఉండలాగా మీ కృపాసాన్ని దయచేయండి. వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి. ఆర్థిక సమస్యలన్నీ లయపరచండి. ఇంటి ప్రతిష్ట నీకు మహిమకరంగా, ఘనంగా, మర్యాదగా, పరిశుద్ధంగా, క్రమంగా జరుగులాగా కృపాసాన్ని దయచేయండి. దేవా విక్టర్ పాల్ మీ జ్ఞానాత్మత నింపండి. చిన్న కుమారుని పాపను కూడా దేవా ఉన్నత చదువు చదువులాగా చదువు పట్ల ముఖ్యంగా ఆసక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవరాజు రాకపోకల్లో మీ దూరం తోడుగా ఉంచండి. మీ నెమ్మది కామ కాపుదల దయచేయండి. పీస్ ఆఫ్ మైండ్ ముఖ్యంగా దయచేయండి. దేవా నా ప్రభా కమల ఉద్యోగ విషయంలో కూడా కృపా సహాయం దయచేసి వాళ్ళందరూ కూడా మంచిగా సహకరించి బిడ్డను ఏ విషయంలో నొప్పించకుండా ఉండేలా కృప దయచేయమని, మేము మరలా కలిగి పరేంత వరకు మీ సన్నిధికాన్ని మాతో కూడా ఉంచమని నా చేస్తున్నామని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నూట ముప్పై నాలుగవ సంకీర్తన ఒకటి నుంచి చివరి వరకు చదువుకుందాం. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో ప్రార్థన నిలుచువారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధముల వైపు మీ చేతులెత్తి యెహోవాను, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను నన్ను స్తుతించుడి.
పరిశుద్ధ స్థలం వైపు.
భూమాకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించుగాక.
Very good.
ఆమేన్.
భూమి ఆకాశం సృజించిన యెహోవా సీయోనులో నుంచి మిమ్మల్ని ఆశీర్వదించి మరి మీ జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేసినాడు కాబట్టి ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. వాక్యం చదువుకొని ఇద్దరు ప్రార్థన, అప్పుడు దేవుడు మంచి జీవితాన్ని మీకు ఇస్తాడు. ఇద్దరికి ఏకాత్మ ఏక మనసు ఏకభావం దేవుడు కలుగుతుంది కాక. ఇక్కడ ఆత్మీయంగా ఎలా ఎదిగినావో మీ అమ్మను అక్కడందరి ప్రార్థన నడిపించినట్ల మీ ఆయన వాళ్ళ వాళ్ళందరినీ రక్షణలోకి నడిపించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభా, మీకు ఎంతగా వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్న ప్రభా, ప్రార్థించిన విధానంలో సురేఖ వివాహం ఘనంగా మర్యాదగా పరిశుద్ధంగా మీరు జరిగించినారు తండ్రి. భర్త కుటుంబీకులను మీరు ఆశీర్వదించండి. దేవ జ్ఞానం కలిగి నోరు తెరవడానికి, కృపగల ఉపదేశం చేయడానికి, దేవ వారి అత్తగారింటికి మాన్యత గల కుమార్తెగా ఉండటానికి, అక్కడ సంఘంలో నీకు మహిమకరంగా వాడబడ్డానికి మీ కృపాస్థానం దయచేయమని ప్రార్థిస్తున్నా. దేవా నీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ప్రతి కార్యంలో మీ సన్నిధిగా తోడుగా ఉంచి దేవా పరలోకపు దీవెన చేత నా తండ్రి మీ బిడ్డను ఆశీర్వదించామని మిమ్మల్ని మీరే మహింపరచుకోమని నా జయశ్రమలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
స్తుతించా కూడా తక్కువే. ప్రత్యేక రీతిలో దేవా పనుల్లో ఉన్నప్పటికీ మరి పవన్ అఖిల్ నా ప్రభా నా తండ్రి ఏ పని చెప్పినా వెనువెంటనే చేస్తున్న విధానం బట్టి క్షేమని బట్టి కూడా మీకు వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నా. బిడ్డలు చేసిన ప్రతి పనికి మీరు ఫలితాన్ని మీరు దయచేయండి. నన్ను ఎప్పుడు దేవా మీరు ఒంటరిగా విడిచిపెట్టక ఎల్లప్పుడూ ఎవరినో మేము నింపమని ప్రార్థిస్తున్నా. దేవా వారి భార్య కూడా అంత డాక్టర్ పీజీ చేస్తుండగా మీ యొక్క కృపాసాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాయా. ముఖ్యంగా వాళ్ళ యొక్క పెద్ద కుమారుడు యొక్క నా తండ్రి చేయి మీ నామంలో మీ రక్తంలో పూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా. మా ఉపాధ్యాయులందరినీ ఈ రోజు గుర్తు చేస్తుండగా వారు ఎక్కడున్నప్పటికీ మీరు ఆశ్రయించమని ప్రార్థిస్తున్నా. దేవా ఈ చిన్న బిడ్డలు చెప్పే లేఖన భాగాన్ని బట్టి అనేక మంది చిన్న బిడ్డలు రివైవల్ అవుతున్న విధానం బట్టి మేము స్తుతిస్తున్నా. ఎంత మంది వాక్యం వింటున్నా వారందరికీ నా ప్రభా మీ జ్ఞానాత్మక మీరు నింపమని ప్రార్థిస్తున్నాం. రోషం గల దేవుని బిడ్డగా జీవించడానికి మీ కృపాసాన్ని దయచేయండి. దేవా మేము నీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడానికి మీ కృప దయచేయండి. మొదట మీ రాజ్యంలో నీ నీతిని వెతికినప్పుడు సమస్తంలో మాకు చేయగల తండ్రిగా ఉన్నందుకు మేము స్తుతిస్తున్నాం. ఆశ గల ప్రాణాన్ని మీరు తృప్తిపరిచే దేవుడు దేవా నా ప్రభ నా తండ్రి ఆశతో ఆసక్తితో మరి కమల ఎంతగానో మీ సన్నిధిలో కనిపెట్టి నా తండ్రి ఆమె ఇచ్చిన ఆహ్వానం మేరకు దేవా కుటుంబంలో మీరు చేసిన అద్భుతాలను బట్టి మేము స్తుతిస్తున్నాం. సరోజ కుటుంబంలో మీరు చేసిన అద్భుతాలను బట్టి మేము స్తుతిస్తున్నాం. దేవా ఈ రాత్రి కాల సమయంలో మా ప్రభా కరుణాపీఠంలో వచ్చుచున్న వారిని వెళ్ళుచున్న వారిని మేము మెండైన దీవెనతో మెండుగా నింపమని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు చదివిన నెహెమ్యాలో నా ప్రభా లేఖన భాగంలో ద్వారాల గురించి మేము ధ్యానం చేసుకుంటున్నాం తండ్రి. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. దేవా నా ప్రభ నా తండ్రి గోడల యొక్క నా తండ్రి గుమ్మం గురించి నా ప్రభ మచ్చే గుమ్మం గురించి దేవా లోయ గుమ్మం గురించి మీరు మాకు వినిపించారు తండ్రి. పాత గుమ్మం కూడా నేను స్తుతిస్తున్నా, మహింపస్తున్నా, ఘనపరుస్తున్నా.
దేవా, ఈ రాత్రి కాల సమయంలో మా ప్రభ నా తండ్రి ఇప్పుడు నా ప్రభ చదివిన లేఖన భాగం ఆశించి విరిచి మా అందరి జీవితాలను ఫలింపచేసి మనుష్యాత్మ అపవిత్రాత్మ యేసునామమున గద్దించమని నా యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి నెహెమ్యా గ్రంథము మూడో అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదహైదు వచనములు చదువుకుందాం. లోయ ద్వారమును హానూనును జానోహు కాపురస్తులను బాగుచేసి కట్టిన కట్టిన తరువాత దానికి తలుపులను, తాళములను, గడియలను అమర్చిరి. ఇదియుగాక పెంట ద్వారం వరకు వరకుండు గోడ వెయ్యి మూరల దానుక వారు కట్టిరి. బెత్ హక్కెరెము ప్రదేశమునకు అధిపతి అయిన రేకాబు కుమారుడైన మల్కీయా పెంటగుమ్మమును బాగుచేసెను. అతడు దాని కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. అటు వెనుకక మిస్పా ప్రదేశమునకు అధిపతి అయిన కొల్హోజే కుమారుడైన షల్లూము దార యొక్క గుమ్మమును బాగుచేసి కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. ఇదియుగాక దావీదు పట్టణం నుండి క్రిందకు పోవు మెట్ల వరకు రాజు తోట యొద్దనున్న సిలోయ సిలోయమను మడుగు యొక్క గోడను అతడు కట్టెను. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును.
ఆయన కానీ నైట్ వెళ్ళినాము. నెక్స్ట్ డే నైట్కే మా బాబుకి మా బాబుని మా ఆయన చర్చికి తీసుకొని వెళ్ళినాడు. సండే స్కూల్ చెప్తా అని తీసుకొని వెళ్ళినాడు. పిల్లల్ని అందరికీ సండే స్కూల్ చెప్తున్నారు. చెప్తుంటే అంటే బాబును పట్టించుకునిలేరు అనమాట పిల్లలు, మా ఆయన కూడా పట్టించుకునిలేరు. కానీ వాడి చేతిలో కర్ర పట్టుకొని ఆడుకుంటూ ఆడుకుంటే ఇక్కడ తెగిందనమాట. ఇక్కడ తెగింటే చాలా బ్లడ్ పోయింది. నైట్ అంతా చాలా బాధపడినాడు వాడు. మేము కూడా ఏడ్చినాము. డాక్టర్కి ఫోన్ చేసినాము. కానీ డాక్టర్ల కంటే పరమ డాక్టర్ మన దేవుడు కదా. ఆ డాక్టర్ ఉండి ఏమని చెప్పినారంటే, చిన్న పిల్లోడు కదా ఈ బాబు, ఏదేసినా ప్రాబ్లం అవుతుంది, అదే తగ్గిపోతుందిలేండి అని చెప్పినారు. వన్ డే మొత్తం చాలా బాధపడినాడు మా బాబు. అక్క అక్క చేసిన ప్రేయర్ ఆయిల్నే నేను అక్కడ కూడా తీసుకొని వెళ్ళినాను. నైట్ అంతా చేసినాను. వాడికి ఇక్కడ మూతి మొత్తం వాపు వచ్చిందనమాట. కానీ అక్క ప్రేయర్ ఆయిల్ ప్రేయర్ చేసి ప్రే ఆయిల్ వేసినాను. దేవా యేసయ్య, ఈ పెయిన్ తగ్గితే, ఈ వాపు తగ్గితే నేను కరుణాపీఠ మినిస్ట్రీలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు వన్ డేకే నెక్స్ట్ డేకే బాబు మంచిగా ఉన్నాడు, ఇప్పుడు కూడా బాగున్నాడు. నేను ఈ సాక్ష్యం ఎప్పుడో చెప్పాలి అనుకున్నాను. కానీ అక్క ఒక సమయం పెట్టింది గురువారం చెప్పాలి అని, కానీ గురువారం చెప్పాలి అని అనుకున్నాను, కానీ భయం వేసి నేను చెప్పలేదు. ఈ రోజు కూడా భయం వేసింది. ఇంకా ఏమంటే దేవుడు నడిపించినారు కాబట్టి చెప్తున్నాను. దేవుడు ఈ చిన్న సాక్షి, కానీ సాక్ష్యం చెప్పాలనుకున్నాను, చెప్పకపోయినందుకు కూడా దేవుడు మరి మా బాబుకి మరి జబ్బు వచ్చింది. అందుకే చెప్ ఖచ్చితంగా ఈరోజు చెప్పాలని నిర్ణయించుకున్నాను, చెప్పినాను. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్.
నెహెమ్యా గ్రంథంలో ఉన్నటువంటి రెండు గుమ్మాల గురించి మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ఒకటి పెంట గుమ్మము, రెండవది దార యొక్క గుమ్మం. మనం గతంలో గొర్రెల గుమ్మాన్ని గురించి, మత్స్యపు గుమ్మం గురించి, తర్వాత పాత గుమ్మం గురించి కూడా ధ్యానం చేసుకున్నాం. లోయ ద్వారం కూడా, లోయ ద్వారం కొంత మటుకు. ఈ యొక్క గుమ్మాలకు ఆ పేరు పెట్టడానికి వ్యక్తుల జీవితాన్ని బట్టి అక్కడ పెట్టాడు. ఇక్కడ ఎప్పుడైతే యాకోబు మోసగాన్ని అని చెప్పాడో, తన మోసపూరితమైన జీవితాన్ని ఒప్పేసుకున్న తర్వాత దేవుని దగ్గర ఆ యొక్క రాత్రంతా కూడా పోరాడినాడు యాకోబు. రాత్రంతా పోరాడినప్పుడు ఆ యొక్క తుండే అంటే దేవుని ఏం చేసినా అంటే గట్టిగా పట్టుకొని ఆ దేవుని యొక్క మెడని పట్టుకొని నన్ను దీవించు దీవించు కిందికి వంగాడు. వంగిపోయి ఆ టక్కన ఇట్లా వంగేసరికి అది కొంచెం కలుక్కుమన్నట్టుగా ఉంది. వెంటనే పట్టుకుంటే దేవుడు కూడా ఏం చేసినా అంటే దేవుని దూత ఆయనతో పోరాడింది. నన్ను వదిలేసే నేను వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా అంటాడు. నన్ను ఆశీర్వదించే వరకు నేను వదలను దేవా అన్న లోపల ఇలా కొట్టేస్తాడు. తుంటి నరం ఇరుగుతుంది. అది ఇప్పటికీ కుంటుతూనే పోతా అంట యాకోబు. ఎప్పుడైతే దేవునితో సమాధానం వచ్చేసిందో వెంటనే అక్కడ వాళ్ళ అన్నలు, ఇక్కడ యాకోబుకు దేవునికి సమాధానం వస్తేనే అన్న వితౌట్ his knowledge, నా తమ్ముడు ఎక్కడున్నాడో ఏమో, అనవసరంగా కొట్లాడుతుంది, నాకు దేవుడు ఇంత సంపద ఇచ్చా, ఈ సంపద వాడు తీసుకున్నాడు అనే కదా నేను బాధపడింది అని అనుకుంటా వస్తుంటాడేమో మరి. కానీ యాకోబు ఎప్పుడైతే దేవునితో సమాధాన పడతా, వద్దు మా అన్నది, మా అన్నది అక్రమంగా నేను తీసుకున్నా, క్రమంగా తీసుకోలేదు, నేను అన్యాయంగా మా అన్నని మోసం చేసి తీసుకున్నా. ఈ రాత్రి మోసపూరితమైన జీవితం ఎప్పటికీ పనికిరాదు. యథార్థమైన జీవితం, అబద్ధ బతుకులు, మోసపూరితమైన జీవితం, మనం చేసిన సగం కప్పెట్టి సగం చెప్పి, సాక్ష్యంలో కూడా సగం సగం కవరింగ్ చేసి చెప్పే సాక్ష్యాలు దేవునికి నచ్చవు. యథార్థమైన విధానంలో ఎప్పుడైతే యాకోబు ఉన్నాడో అప్పుడు ఇశ్రాయేలు అంటాడు. అప్పటి నుంచి ఇశ్రాయేలీయులందరూ రోషం గల దేవుని బిడ్డలుగా బ్లెస్సెడ్ అయిపోతారు. అంటే వాళ్ళ యొక్క పాపపు జీవితం, ఆ పాత గుమ్మం మనం చూసినాం కదా, పాత గుమ్మంలో ఇరవై ఒక్క సంవత్సరము యాకోబుకున్న ఆ పాత బతుకు మోసం చేస్తూనే ఉన్నాడు. మామయ్య మో ఈయన మోసపోతున్నాడు, ఆయన మోసం, ఈయన మోసం, ఆయన మోసం, ఈయన ఆయన మోసం చేస్తున్నాడు, ఆయన ఈయన మోసం చేస్తున్నాడు. ఇలాగే జరిగింది ఇరవై ఒక్క సంవత్సరం. కానీ దేవునితో సమాధాన పడిన తర్వాత యథార్థంగా కష్టపడి బహు సంపద మరి సంపాదించాడు. ఆ ఇశ్రాయేలు దేశం చిన్నదైనా కూడా వారు నానాటికి విస్తరించారు. కారణం దేవుడు ఆశీర్వదించినందుకు. దేవుడు ఎప్పుడు ఆశీర్వదించినాడు అంటే తన తప్పు తాను ఒప్పుకొని దేవునితో సమాధానపడి అన్నతో సమాధాన పడినాడు. హల్లెలూయా.
హల్లెలూయా. అంటే అన్నది అన్నకి ఇయ్యాలని ఇచ్చేసినాడు. ఇది వద్దు, ఇది అక్రమం, ఇది అన్యాయంగా తీసుకున్నామేం, క్రమంగా లేదు. ఈ రాత్రి ఎవరైనా అక్రమంగా దోచుకుని ఉంటే ఇచ్చేసేయండి, లేదంటే బతుకంతా ఇంకా ఇదే యాకోబు లాగానే. ఒక్కసారి మోసం చేస్తే వాళ్ళ అన్నను ఏడు మారులు దేవుడు యాకోబును మోసగించాడు. మనం ఇతరుల దగ్గర పదివేలు తీసుకుంటే మనం లక్ష రూపాయలు వేస్ట్ అయిపోతుంది అక్రమంగా. క్రమమైన పద్ధతిలో మనం చేయాలి. ఆ పాత జీవితాన్ని వదిలేసినాడు. అలాగే మనం చూస్తే ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడ లోయ ద్వారము అనే మాట, లోయలాగా కూరుకుపోయిన జీవితాలను దేవుడు బ్లెస్సెడ్ చేశారు. మనం చూసుకున్నాం కొంత మనకు అంటే లో రోజు జీవితం, నెహెమ్ యొక్క నయోమి జీవితం ఎంత బాధాకరంగా కన్నీటి లోయలకు పడిపోయింది. అక్కడ వ్యాలీ ఆఫ్ the tears అంటారు ఆమె యొక్క బ్రతుకు. నయోమి మారా అంటే చేదుగా అయిపోయింది. నయోమి అంటే మాధుర్యం, మాధుర్యంగా ఉన్న ఆమె బ్రతుకు మారాలాగా అయిపోయి కన్నీటం అయిపోయి అయిపోయింది. వితౌట్ హర్ నాలెడ్జ్, ఆమెకు తెలియకుండానే ఆమె యొక్క భర్త చనిపోయినాడు. ఇంతలోనే కుమారులు ఇద్దరు చనిపోయారు. అయితే రూతు ఎప్పుడైతే ఇశ్రాయేలు దేవుని ఆశ్రయించిందో ఆమె లోయ జీవితం అంటే అట్టడుగు భాగంలో ఉన్న ఆమెను దేవుడు లిఫ్ట్ చేసినాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పడిపోయిన మన జీవితాలను దేవుడు ఖచ్చితంగా బాగు చేస్తాడు. ఎప్పుడంటే దేవుడు అంటే మనకు నిజమైన భక్తి, పై పైకి భక్తి వేస్తాన భక్తి కాదు, నిజమైన భక్తి. ఆ పాప ఉంది కళ ఉంది, మేడం మీతో పాటు గూడూరు నుంచి కర్నూలుకు జర్నీ చేయడం నాకు ఎంత అదృష్టంగా ఉంది, ఎంత సంతోషంగా ఉంది, దేవుడి యొక్క కృప అనే చెప్పింది. ఈరోజు వాళ్ళ చర్చిలో అంట, తెలుసా మీకు? C C church C S I church day ఈరోజు, అది కూడా చెప్పింది. చర్చ్ డే వదులుకొని నేను ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయకుండా వచ్చానని బాధపడినా, బట్ దేవుడు మీతో నాకు ఈ సహవాసం మేడం అని వెంటనే ఆ పాప తన నంబర్ ఇచ్చి నాకు రోజు మీ వాక్యాలు పంపించాను. ఇంకా కర్నూలుకు వచ్చే వరకు దైవికమైన విషయాలతోనే మాట్లాడుకుంది. అంటే అర్థమైంది అంటే దేవుని పిల్లలతో ఏది చేసినా అది బ్లెస్సెడ్ అయిపోతుంది. నేను ఎప్పుడు ఏ చిన్న పని చెప్పినా వెంటనే పిల్లలు జాబ్లో ఉన్నా వెంటనే వచ్చేస్తారు. ఈరోజు కూడా పవన్ అఖిల్ చిన్న పని చెప్పినా వెంటనే వచ్చేస్తున్నారు, నో అని చెప్పారు. అందుకనే వాళ్ళు అడిగి అడగకముందే దేవుడు ఉద్యోగాలు ఇచ్చినారు. అంటే దేవుడు ఎవరికి రుణస్థుడు కాడు. ఇక్కడ ఎప్పుడైతే నయోమి చెప్పిన మాటలకు విధేయత చూపించింది రూతు, ఇది నా ఇల్లు కదా, నువ్వు పోతే పోలే అత్తమ్మా, నేను ఎవరిని రానులే, వీళ్ళతో ఉంటా అనలా. వెంటనే దేవుని మాట విని విధేయత చూపించి అత్తతో పాటు పయమైందు వలన ఆమె బ్రతుకు అంత ఐశ్వర్యంతో నింపబడింది. లోయ లాంటి జీవితం అంతా ఇదైపోయింది. అలాగనే మనం చూస్తే ఇంకా పెంట గుమ్మం ఉంది ఇక్కడ, పెంట ద్వారము, గుమ్మం అన్నా ద్వారం అన్నా కూడా ఒకటే. కాబట్టి ఇక్కడ పెంట ద్వారము వరకుండు గోడ వెయ్యి మూరల దనుక వారు కట్టిరి. కట్టారు. పెంట లాంటి జీవితాన్ని కట్టే జీవితం. ఈ యొక్క రాత్రి కాల సమయంలో ఎంతో మంది పెంట బ్రతుకులు ఉంటాయి, వాళ్ళ జీవితాలని దేవుడు కట్టాడు. కట్టిన తర్వాత వాళ్ళ పెంట బ్రతుకును నుంచి దేవునికి మహిమకరంగా పరిమళ వాసనగా వెదజల్లబడిన తర్వాత మళ్ళీ పెంటలోకి పోయిన వాళ్ళు ఉన్నారు. ఇశ్రాయేలీలు ఒకప్పుడు పెంటలాగానే ఉన్నారు మురికి జీవితంలో. అలాగా ఆ బురద మట్టి అదంతా మురికే కదా. ఎప్పుడు రోజు పిడకలు చేయాలి, ఇటుకలు చేయాలి, తీసుకురావాలి. ఎప్పుడు వాటితోనే ఆ యొక్క ఆహారం తినడానికి కూడా వాళ్ళు స్నానం చేసి శుభ్రంగా తినేంత లేదు అక్కడ. అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి, చీకటి బానిసత్వం నుంచి, పెంట లాంటి జీవితం నుంచి, మురికి లాంటి జీవితం నుంచి, అసహ్యకరమైన జీవితం నుంచి, రోగ జీవితం నుంచి దేవుడు పరిమళ వాసన వెదజల్లే మంచి ఇశ్రాయేలుగా దేవుడు వాళ్ళని బయటికి తీసుకొని వస్తే వీళ్ళు మర్చిపోయి గర్వించి అహంకారులైపోయి దేవుణ్ణి ఏమి చేస్తున్నారంటే విసర్జించినారు, లోకంలో కలిసిపోయినారు. దేవునికి ఎంత బాధ అనిపించింది. అందుకే యెషయా పన్నెండులో ఒక మాట అంటాడు చూడండి, పన్నెండు ఒకటి రెండు వచనాలు చదవండి. యెషయా పన్నెండు ఒకటి రెండు వచనాలు.
ఆ దినమున మీరిలాగందురు,
ఆ దినమున మీరు ఇలాగందురు.
యెహోవా నీవు నా మీద కోపపడి
చూడు ఏమన్నాడు, యెహోవా నీవు నా మీద కోపపడితే అంటే అర్థం చేసుకున్న వాళ్ళే. కోపపన్నావు దేవా, ఎందుకు కోపపడింది వాళ్ళు చెప్తున్నాడు. మన వాళ్ళు యథార్థంగా ఉన్నారా? ఎందుకు పలాని వాళ్ళు కోపపడినారు? దేవుడు ఎందుకు కోపపడినాడు? దేవుడు ఎందుకు అపజయం ఇచ్చినాడు? దేవుడు ఎందుకు ఈ రోగం ఇచ్చినాడు అని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన చేసుకోరు, తప్పు ఒప్పుకోరు, పశ్చాత్తాపడరు, రిపెంట్ కారు. అందుకనే అందుకనే అదే విధానంలో ఉంటారు. కానీ ఇక్కడ వీళ్ళు చూడండి పశ్చాత్తాపడుతున్నారు. దేవా నీవు కోపపడుతువి, నీ కోపం చల్లారను, నిన్ను స్తుతించుచున్నాను.
నీ కోపం చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు.
అది నిన్ను స్తుతించుచున్నాను దేవా, నీ కోపం కొంచెం మాత్రమే. ఎన్ని మార్లు దేవుడు కోపగిస్తాడు, ప్రేమిస్తాడు, కోపగిస్తాడు, ప్రేమిస్తాడు. వాళ్ళకి అర్థమైపోయింది, తప్పు చేసినాం కాబట్టి కోపం దేవా న్యాయమే, మమ్మల్ని క్షమించు అన్న వెంటనే జాలిగల తండ్రి వెంటనే క్షమించేస్తున్నాడు. అందుకనే నువ్వు కోపపడితివి, నేను నిన్ను స్తుతిస్తున్నా అంటాడు. ఇంకా ఆ తర్వాత చదువుమా.
ఇదిగో నా రక్షణ కారణభూతుడవు,
ఇదిగో అది నాకు రక్షణకు కారణభూతమైనది. మేము గర్వించి అహంకారులమై నిన్ను విసర్జించి నీ మీద బాధపడినాం, అందుకే కోపగించినావు. కానీ నువ్వు కోపం తెచ్చుకొని మమ్మల్ని శిక్షించావు చూడు, శిక్షకు మేము గురైపోయి విధేయులమై మళ్ళా నీ దగ్గరికి వచ్చాను. ఎంత బాగుంది. శిక్ష రాకపోతే మేము నీ పిల్లలుగా కాలేమేమో అన్న విధానంలో పశ్చాత్తాపంతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. అక్కడ ఎంత చక్కగా. ఇంకా చదవమ్మా.
నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను.
మేము భయపడక, ఎప్పుడు భయపడక ఆయన నమ్ముకుంటున్నామంటే యథార్థంగా. తప్పు చేసే వాళ్ళకి భయం, ఎప్పుడు తప్పు బయటపడుతుందో, ఎప్పుడు తప్పు బయటపడుతుందో, ఎప్పుడు మా యొక్క మరి కప్పిపెట్టిన జీవితం బయటపడుతుందో, ఇదే ఉంటుంది వాళ్ళకి. అవునా కదా? కూర్చున్నా లేచినా అబద్ధాలు ఎప్పుడు బయటకు వస్తాయో ఏమో, ఇదే ఉంటుంది. అయితే ఇప్పుడు భయపడక యాకోబు దేవునితో సమాధానపడినప్పుడు భయపడకుండా ధైర్యంగా అన్నను ఎదుర్కొంటున్నాడు. ఎంత చక్కగా.
యెహోవా యెహోవాయే నాకు బలము,
యెహోవా యెహోవా యెహోవాయే నాకు బలం,
ఆయనే నా
ఆయనే నా కీర్తనకు ఆస్పదం. పాట పాడుతున్నాడు ఇక్కడ. అందుకే కొత్త కీర్తన పాడు, ఎవరో పాడిన పాటలు పాడడం కాదు, మనకు మనం కూడా కొన్నైనా మనం పాడాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. కొంత ఒక వచ్చినమన్నా సొంతగా నే నేను అంటా దేవా వాళ్ళకి పాటలు రావు కానీ ప్రార్థన చేస్తున్నారు కదా నేను అంట, అట్లా కూడా సంతోషిస్తా అంటాడు దేవుడు. ఎందుకంటే పాట రాగము రచన అవన్నీ కలపడం రాదు కదా కొంతమందికి. అప్పుడు వాళ్ళు ప్రార్థన ద్వారా నీకు చెప్తున్నారు అంటే దేవుడు ఎంత ఆనందిస్తాడో. అందుకని ఇక్కడ కొత్త కీర్తన దేవునికి పాడుతున్నా అంట. రక్షణ ఆనందం, ఇదే ఆనందంతో దేవుళ్ళు ఆనందిస్తున్న వాళ్ళు, లోకంలో కాదు, లోకంలో కాదు, ఇష్టం ఉండి లేక దేవుని పరిచర్య చేయడం కాదు, సంతోషంతో. ఈరోజు చెప్పిండు అఖిల్ మేడం, ఆ సోమవారం లోపల దేవుజు కూడా నేను అది కావాలి మేడం అంటే ఎంత సంతోషంతో, వాళ్ళ సంతోషం కంటే సరే అని నేను ఈరోజు ఎంత ఈరోజు పోకూడదు అనుకున్నా. ఎందుకంటే నిన్ననే ఫ్రైడే నైట్ ప్రేయర్ కదా, చాలా కొంచెం టైర్డ్ అయిపోయింది, అయినా కూడా దేవుడి శక్తిని ఇచ్చినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ఉత్సాహం చూడండి. నేను చెప్పకముందే వాళ్ళు ఇది ఆ లోపల ఇది కావాలి అది కావాలి. దేవుడు అలాగా ఆనందాన్ని కలుగజేస్తాడు. దాంట్లోనే ఉంది, మీరు ఇంకా చదువుకోని టైం లేదు. రక్షణాధారమైన బావులలో ఉండి నీళ్లు చేరుకుందమంట. అంటే రక్షణకు ఆధారమైన బావి ఈ వాక్యమే. ఈ వాక్యం అనే బావులు, ఈ వాక్యమనే సెలయేళ్ళు, ఈ వాక్యమనే జీవపు బూట మనకు దేవుడు ఇచ్చాడు. మనమేం చేయాలి అంటే చేరుకోవాలి. జ్ఞానవంతుని యొక్క మాటలు లోతు నీళ్ళ వంటి అంట. జ్ఞానుల యొక్క ఆలోచన లోతు నీళ్ళ వంటి. వాళ్ళు జ్ఞానంతో పైకి చేరుకుంటారంట. మరి జ్ఞానహీనులు పైకి చేరుకోలేక అంతే. మన గిలక వేస్తాం, ఆ గిలకకు తాడుకు అర్థం ఉంది. ఒకసారి నేను చెప్పాను, ఆ యొక్క గిలక అన్నది మనం చూస్తే మానవునికి గుర్తు అది. ఆ మానవుడు విశ్వాసం అనే తాడుతో ఉంటే ఆ యొక్క బకెట్ అనేది మన హృదయానికి గుర్తు. ఆ నీరు అనేది పరిశుద్ధాత్మతో మనం పైకి తీర్చిదిద్దుకుంటాం. అక్కడ గిలక లేకపోయినా తాడు తెగిపోయినా నీళ్ళు మనకు వస్తాయా? రావు. మన దాహం తీరదు. దాహం తీరడం అంటే ఇంక అన్నీ వస్తుంది అక్కడ. నువ్వు విజయం కానివ్వండి, నీ ప్రతి ప్రార్థనకు జవాబు వాక్యమే, ఈ వాక్యమే. అందుకనే రక్షణాధారమైన బావుల్లో నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. మన ముఖ కళ్ళతో చూసి సంతోషపడడం కాదు, బైబిల్ మన దగ్గర ఉంది, కళ్ళతో చూసి సంతోషపడడం కాదు, విన విని సంతోషపడడం కాదు, వాక్యానుసారంగా జీవించాలి. నిజంగా దేవుడు అంటే రాజాన్ని సన్నిధిలో ఉండడం నాకు ఎంత ఇష్టం అంట. మరి దేవుని విషయంలో అసలు ఆసక్తి చూపం అంటే అప్పుడు దాన్ని ఏమవుతుంది? వేషధారణ పాట, అవునా కదా? అది నిజంగా ఆశ గల ప్రాణం దేవుడు తృప్తిపరుస్తాడు. ఎంత ఆసక్తి ఉండేది అప్పుడు అర్థమైపోతుంది. అందుకే ఆసక్తి గల వాళ్ళను దేవుడు ఇలాగా కోపపడతాడు, వెంటనే సరిచేస్తాడు, వాళ్ళకి రక్షణగా ఉంటాడు. వాళ్ళకి ఎల్లప్పుడూ బావిలో నీళ్ళు ఎప్పుడు ఉబ్బుతూనే ఉంటాయి. ఒక రోజు ఉండి ఒక రోజు ఎండిపోయేటి కాదు కదా. అప్పుడున్న బావి నీళ్ళు కూడా ఎప్పుడు ఉంటాయి, ఇప్పుడు ఏదో కొంచెం కొంచెం అలాగా, కానీ బావి నీళ్ళు చాలా మటుకు ఉంటాయి.
అందుకనే ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడుగా అండగా ఆశ్రయదుర్గం ఉన్నాడు కాబట్టి మనం భయపడనవసరం లే. ధైర్యంగా మనం రక్షణాధార బాలో నుంచి నీళ్లు చేదుకొని మన యొక్క ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆసక్తి కలిగి ఆత్మ సంబంధం ప్రతి ఆశీర్వాదం మనం పొందుకోవాలి. అందుకనే ఇక్కడ ఈ యొక్క పెంట ద్వారం అంటే పెంట జీవితంలో ఉన్న వాళ్ళు ఆత్మల దాహం కలిగి ఉన్నారు. ఎవరు ఆత్మల దాహం కలిగి ఉన్నారు? ఎవరు? పెంట లాంటి జీవితంలో ఉన్నవాళ్ళు. పౌలు కూడా వస్తాడు. ఇంకా సమరయ స్త్రీ, ఆమె వేశ్య, వేశ్య అయిన ఆమె ఎంత బాగా లేఖనాలు వాళ్ళు ఏం చెప్తుంది ఏసైకు. ఏసై ఒక మాట అంటే మళ్ళీ దానికి ఇంకో మాట చెప్తుంది. అవునా గారు తెలుసు మాకు, కానీ ఆరాధించవలసిన సమయం ఇది కాదు కదా, మందిరంలో కదా ఆరాధించ కాదమ్మా, ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. చూసా మీరు యూదులు కదా, మీరు మాతో సాంగత్యం చేయకూడదు అన్నది కూడా ఆమెకు తెలిసింది. అంటే ఆమెకు ఎలా తెలిసింది? లేఖనాలు ఆమె వినింది, ఎవరితోనో వినింది ఆమె ఆసక్తిగా. ఆసక్తి అంటే అలాంటిది, దేవుని గురించి తెలుసుకోవడం అంటే అలాగా. ఒక వేశ్య జీవితంలో ఉన్నా కూడా ఆమె దేవుని పట్ల అంత తపన అంత తృష్ణ ఉంది కాబట్టి ఏసయ్య ఆమె హృదయం యొక్క ఆలోచన ఏసయ్యకు రివీల్ అయింది కాబట్టి ఒంటరిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు ఒక్కదానికోసమే. తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి ఒక్కదానికోసం పోయినాడు. ఎందుకు? తొంభై తొమ్మిదికి రక్షణ గురించిన ఆ యొక్క వాసన అనేది లేదు, వాళ్ళకి పెంట బతికే కావాలా, వాళ్ళు ఆ యొక్క పరిమళ వాసన కావాలన్న ఆలోచన వాళ్ళకి లేదు, వాళ్ళంతా మురికి జీవితంలోనే ఉండాలంటున్నారు. కానీ ఒక్క గొర్రె నాకు ఏసయ్యా నీ పరిమళ వాసన నాకు కావాలి, నీ భోజనం నాకు కావాలి ఏసయ్యా, నీ రొమ్మున నేను ఆనుకోవాలి ఏసయ్యా, నీ ద్వారా ఆశీర్వదించబడాలి ఏసయ్యా, నా గాయన కట్టేది నీవు కాక ఇంకెవ్వరు లేరు ఏసయ్యా, నిన్నే నేను నమ్ముకున్నా, నీవే తల్లివి తండ్రివి ఆదరణకర్త ఆశ్రయదుర్గం, ఒక మంచి స్నేహితుడు, ఒక మంచి నాయకుడివి, గైడ్వి, నాకు నా విడుదల విమోచకుడు నువ్వే, నా మధ్యవర్తి నువ్వే, నా లాయర్ నువ్వే, నువ్వే నాకు జడ్జిగా ఉండి ఒక తీర్పిస్తావు. మనుషులు ఎవరివ్వరు. ఎవరైతే ఇలాగ అనుకుంటారో వాళ్ళ దగ్గరికి దేవుడే వస్తాడు. మనం దేవుని పిలవాల్సిన, ఆమె ఏసయ్యా రా నా దగ్గరికి అని పిలిచిందా? పిలవలా. ఆమె హృదయము ఆ ఏసైకు తెలిసిపోయింది. ఆమె హృదయపు ఆలోచన ఏసైకి తెలిసిపోయింది. ఏసై ఆమె హృదయపు ఆలోచనలో ఏసై ప్రేమ అక్కడ తీసుకొని వెళ్ళింది. ఆమె ఆమె పట్ల ఏసైకు ఒక తృష్ణ, ఆమెను మార్చాలి. ఈరోజు కూడా నేనన్నా కమల అంత విశ్వాసంతో బాబుతో చెప్పాను. నేను ప్రార్థన చేసేటప్పుడు, నేను వెళ్తుంటే ప్రార్థన చేయించుకొని పోయినా చేసేటప్పుడు ఆమె ఎంత నమ్మకంతో చేసింటుందో మరి ఈరోజు నేను వెళ్ళడానికి త్రీ టైమ్స్ ఆమె నన్ను రమ్మనింది, త్రీ టైమ్స్ వస్తానని చెప్పి అంతవరకు పోతున్నాం కొండేటి బ్రిడ్జ్ దగ్గరికి. వెంటనే ఎవరో ఒకటి ఎమర్జెన్సీ కాల్స్, మళ్ళీ లేదు మా టైం అయిపోతుంది, ఇట్లా వేరే వాళ్ళు అర్జెంట్ నీకు పోయినసారి వచ్చినాను కదమ్మా, సరే సరే సిస్టర్ పర్లేదు, ఇలాగే అయిపోతుంది. ఈరోజు ఆమె ఎంత ఏడ్చి చేసిందో తెలియదు. ఫస్ట్ నేను ఆమె ఇంటికి వెళ్ళినా. హల్లెలూయా.
అంటే దేవుని ప్రేమ మన యొక్క విశ్వాసాన్ని, మన ఆసక్తిని, తపన తృష్ణకు ఈడ్చుకొని మన దగ్గర తీసుకొని వస్తుంది. కరెక్ట్ నేను వెళ్ళే టైంకే ఆమె రావడం, ఆట అప్పుడే రావడం. చూడండి దేవుని యొక్క ప్రణాళిక అది. అందుకని ఇక్కడ ఎంత చక్కగా ఈ పెంట లాంటి జీవితాన్ని, సమరయ స్త్రీ జీవితాన్ని దేవుడు మాధుర్యంగా మార్చి ఆమె తీసుకున్న ఆ పరిమళాన్ని మొత్తం ఊరంతా వెదజల్లేసింది. యేసయ్య నాకు చెప్పాడు, మీ జీవితాలు కూడా మార్చుకోండి, ఇక పెంట జీవితం వద్దు, ఆ పెంట కుండ నాడు పడేసింది, పెంట బ్రతుకులు వద్దు, దుర్వాసన వద్దు, మంచిగా జీవిద్దాం మన యథార్థంగా, నిజాయితీగా, పరిశుద్ధంగా. ఈ దాగుడు మూతల జీవితం వద్దు, ఈ యొక్క రహస్య జీవితం వద్దు. బట్టబయలు చేశాను నా జీవితాన్ని అందరికీ చెప్పేసింది, మళ్ళా కప్పుకోలే, సగం సగం చెప్పి ఎవరేమనుకుంటారో అని సగం సగం చెప్పలేమే. ఏసై ఏం చెప్పినాడో అంత ఓపెన్గా చెప్పేసింది ఆమె. అది అలాగా ఓపెన్గా ఎప్పుడైతే మన హృదయాన్ని కృమ్మరిస్తామో మన యొక్క హృదయంలో ఉన్న కలుషితం అంతా కూడా పెంట జీవితాన్ని తీసేసి మాధుర్యమైన వాక్యంతో, పరిమళ వాసనతో నింపి ఆ వాక్కును మనం ఇతరులకు చెప్పినప్పుడు అనేకుల జీవితం మార్చబడుతుంది. అలాగా రూతు కానీ, నయోమి కానివ్వండి, సమరయ స్త్రీ, మగ్దలేని స్త్రీ, టైం లేదు మనకు. జక్కయ్య, జక్కయ్యని అందరు చిచ్చి చిచ్చి అనుకునేవారు. మారిన వెంటనే యేసయ్య ఏమన్నాడు? నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది. రక్షణ అనే సునాదం, పరిమళ వాసన, రక్షణ అనే ఆనందం. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి తొమ్మిదిలో అక్కడ మీ సహోదరుల అందరికంటే నేను హెచ్చించి ఆనంద తైలంతో అభిషేకించడం రాయబడింది. అది నాకు ఇచ్చిన వాగ్దానం కూడా. ఒకప్పుడు నా వాగ్దానం అది. వాగ్దానంలో అన్ని క్లెయిమ్ చేస్తే, ప్రార్థన చేస్తే ప్రతి వాగ్దానం దేవుడు నెరవేరుస్తాడు. అందుకే పెంట లాంటి జీవితాలు, దావీదు పెంట అంటే ఆ గొర్రెలు కాసేదంటే పెంట బతుకులే కదా. గొర్రెలు ఎంత శుభ్రం చేసుకుంటాడు, ఆ యొక్క గేదెలు ఎద్దులు కాసే వాళ్ళకంతా అదే. కానీ అలాంటి జీవితాన్ని ఒక రాజుగా చేశాడు దేవుడు. చూసారా, పెంట బ్రతుకు పోయింది. అంటే పెంట ద్వారం అని పెట్టడానికి కారణం అనేక మంది పెంట జీవితంలో నుంచి, పెంట కుప్ప నుంచి దీనులైన పైకి లేవనెత్తాడు. కీర్తన నూట పదమూడులో చివరిలో ఉంది, మీరు చదువుకోండి, అది కూడా కంటెస్ట్ చేయండి. ఆ యొక్క పెంట కుప్పల నుంచి దీనులైన పైకి లేవనెత్తాడు. గొ గొర్రెల కాపరైన దావీదు లేవనెత్తినాడు. ఆమ్ ఆమోసు మేడి పండ్లు అమ్ముకునేటటువంటి వాడు ప్రవక్తగా చేశాడు దేవుడు. రాజుల దగ్గరికి వెళ్ళి ప్రవచించేటటువంటి శక్తి ఆమోసుకు వచ్చింది. నాకు చదువు రాదు, నేను మేడి పండ్లే ఎత్తుకునేవాడు, నాకు తెలీదు, దేవుని వాక్కు నాలో ఉంచాడు కాబట్టి నేను మీతో చెప్తున్నా, మీరు వింటారో వినరో మీ ఇష్టం అది అంటాడు. ఎంత చక్కగా ఆమోసు ఆమోసు స్టార్టింగ్లోనే మనం ఆమోసు గురించి చూస్తాం. కాబట్టి అలాంటి జీవితాలు దేవుడు ఎంత మైట్గా వాడుకున్నాడు, పరిమళ వాసంగా పెంట జీవితాల నుంచి మనల్ని విడిపించడానికి మన దేవుడు సర్వశక్తిమంతుడుగా ఉంటున్నాడు. తర్వాత ఇప్పటికే టైం అయిపోయింది. దేవుడు నామం ఈ యొక్క వాక్యాలు రెండు ఆశీర్వదించును గాక. రెండు ద్వారములు, లోయ ద్వారము, పెంట ద్వారం. తర్వాత ఇంకొక దార యొక్క గుమ్మం ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి, మీరు ధ్యానం చేసుకుని రండి. ఎన్ని గుమ్మాలో చెప్పమన్నా కౌంట్ చేసినారా ఎవరైనా? చేయరా?
నా తండ్రి ప్రభు, మరి భుజించటకు వచ్చినటువంటి నా తండ్రి యొక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం నాయన. అయ్యా నా తండ్రి ప్రభు, మరి ఇక మా దేశాన్ని నా తండ్రి, మా యొక్క రాష్ట్రాన్ని నా తండ్రి, మరి మా ఈ దేశంలో ఉన్న జనాంగం అందరినీ నా తండ్రి ప్రభు, మీ యొక్క రేఖల చాటున కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నా ప్రభు నా తండ్రి, మరి చెప్పబడిన వాక్యం నా తండ్రి ప్రభు, మరి విని నా తండ్రి ప్రభు వాటి అనుసారంగా నా తండ్రి నడుచుకుని నా తండ్రి మీ యొక్క ఉచితమైన కృప మాకు దయచేయమని వేడుకొనుచున్నాం నా తండ్రి. అవును నా తండ్రి ప్రభు, మరి యొక్క ద్వారాలు నా తండ్రి ప్రభు, మరి నీవే సెలవిచ్చినావు నా తండ్రి ప్రభు, మరి మార్గము నేనే అని సెలవిచ్చినావు నా తండ్రి. అవును నా తండ్రి ప్రభు, మరి నేనే ద్వారం అని నువ్వు సెలవిచ్చిన దేవా, మరి నీ ద్వారానే నా తండ్రి ప్రభు ఆ మార్గంలో నా తండ్రి, ఆ యొక్క ద్వారంలో నా తండ్రి ప్రభు నడుచుకున్న కృప దయచేయమని వేడుకొనుచున్నాం నా తండ్రి. అయా ప్రభు, మరి మహోన్నతుడైన దేవుడు నా తండ్రి, మరి దీని లక్ష్యం ఉంచుతాడని సెలవిస్తున్నాను నా తండ్రి.